కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలకు న్యాయం జరిగిన గూడెం మహిపాల్ రెడ్డి, గూడెం మధుసూదన్ రెడ్డి ఇద్దరు అన్నదమ్ములు, ఇద్దరు కూడా దొంగలే. బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు బాగా పైసలు సంపాదించారు, బాగా భూములు ఆక్రమించుకున్నారు, భూముల పేరు చెప్పి రియల్ ఎస్టేట్ చేసి అక్రమంగా పేదల దగ్గర గుంజుకున్నారు, విల్లాలు వేసిర్రు, రియల్ ఎస్టేట్ బ్రోక్ బాగా డబ్బులు సంపాదించిర్రు. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరిర్రు. కాంగ్రెస్ పార్టీలో వచ్చిన తర్వాత మీనాక్షి నటరాజన్ చాలా పవర్ఫుల్ పవర్ఫుల్ క్యాండిడేటు, నీతి నిజాయితీలతోటి ఉంటుంది అని మనకు మీడియాలో వస్తున్న కథనాలు. మరి మీనాక్షి నటరాజన్ ఇప్పుడైనా సీరియస్గా యాక్షన్ తీసుకొని వీళ్ళ ఆగడాలను బయట పెడుతుందా, వీళ్ళ ఆగడాలకు కళ్ళెం వేస్తుందా, వీళ్ళ మీద ఏమైనా చర్యలు తీసుకుంటుందా అనేటువంటిది జనాలు ఎదురు చూస్తున్నారు. పటాన్ చెరువు జనాలు వెయ్యి కళ్ళతోటి ఇట్లా ఎదురు చూస్తున్నారు. మీనాక్షి నటరాజన్ వీళ్ళ మీద ఏమైనా ఉక్కు పాదం మోపుతుందా, లేకపోతే గా దీపాదాస్ మున్షి తీసుకుపోయినట్టే డబ్బులు తీసుకుపోయి వీళ్ళకి సపోర్ట్ చేస్తుందా అని చూస్తున్నారు. గత బీఆర్ఎస్ హయాంలో ముద్ర మనకు ఆదాబ్ హైదరాబాద్ పేపర్ రాసింది, గత బీఆర్ఎస్ హయాంలో కాంగ్రెస్ కార్యకర్తల భూములు కొల్లగొట్టిన MLA బ్రదర్స్ అట. గత బీఆర్ఎస్ పది సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎవరైతే భూములు ఉన్నాయో కార్యకర్తల వాళ్ళ భూములన్నీ కూడా గుంజుకున్నారు అక్రమంగా. ఎందుకంటే అధికార పార్టీ, మళ్ళీ ఈయన MLA. ప్రస్తుతం ఆయన కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు గూడెం మహిపాల్ రెడ్డి, పటాన్చెరు MLA. ఇన్ని రోజులైనా మరి ఆ కాంగ్రెస్ కార్యకర్తలకు పేదలకు న్యాయం జరుగుతుంది అంటే ఈయన కాంగ్రెస్లోకి వచ్చింది కాబట్టి రేవంత్ రెడ్డి ఆ కాంగ్రెస్ వాళ్ళ భూములు గుంజుకున్న ఈ అంటాడా? అన్నాడు. మరి ఈమె దీపాదాస్ మున్షి పోయి మీనాక్షి నటరాజన్ వచ్చింది కాబట్టి ఏమైనా న్యాయం జరుగుతుందా చూడాలి.